చిత్తూరు జిల్లా కుప్పంలో కొత్తగా కొనుగోలు చేసిన కంప్రెస్ నేచురల్ గ్యాస్ చెత్త వాహనాలను ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. కుప్పం బస్టాండ్ సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో A P S R T C vice chairman Muniratnam, project director Vikas Marmat కూడా చైర్మన్ సురేష్ బాబు కూడా పాల్గొన్నారు. కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి పచ్చజెండా ఊపి కంచర్ల శ్రీకాంత్ ఈ వాహనాలను ప్రారంభించారు. మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కుప్పం మున్సిపాలిటీ చరిత్రలో తొలిసారిగా సీఎన్జీ వాహనాలను ప్రారంభించడం ఒక ముఖ్యమైన ఘట్టమని పేర్కొన్నారు. కుప్పం మున్సిపాలిటీని ఒక ఆధునిక మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivasarao, municipal chairman Selvaraj తదితరులు పాల్గొన్నారు.
అరే ఆగరా స్వామి, ఏమంత ఆత్రం.
ఈరోజు మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం మున్సిపాలిటీలో నెట్ జీరో చేసే దాంతో భాగంగా సిఎన్జితో నడిచే ఒక కాంపోస్ట్ వ్యాన్ని, ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీతో నడిచే చిన్న చిన్న వ్యాన్స్ని, చెత్తను కలెక్ట్ చేసే వ్యాన్స్ని డొనేట్ చేసి ఈరోజు మున్సిపాలిటీలో ప్రారంభించడం జరుగుతోంది. దీని ద్వారా కుప్పం నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ఇప్పుడు మున్సిపాలిటీ మొదలుపెట్టి ప్రతి గ్రామంలో కూడా చెత్తను సెగ్రిగేట్ చేసి చెత్త అనేదే లేకుండా కుప్పం ఒక one of the clean constituencies కావాలనేది మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన.
ఈరోజు స్వచ్ఛ కుప్పం స్వర్ణ కుప్పంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సిఎన్జి కాంపాక్టర్ వెహికల్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మున్సిపాలిటీలో సిఎన్జి తోటి చెత్తని కలెక్ట్ చేసేటటువంటి వెహికల్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించమని తెలియజేయటం జరిగింది. దాన్ని కడా తరఫున ఆధ్వర్యంలో తీసుకొచ్చిన పీడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కుప్పం టౌన్లో ఇరవై ఆటోస్, మనకి ఎలక్ట్రిక్ ఆటోస్ సో ఈరోజు చెత్త సేకరణ కోసం కేటాయించడం జరిగింది. అలాగే రాబోయేటటువంటి అక్టోబర్ రెండు కల్లా మున్సిపల్ వేస్ట్ ఏదైతే కలెక్ట్ చేస్తున్నామో కలెక్ట్ చేసే ప్రతి వెహికల్ కూడా పర్యావరణ హితంగా, అంటే ఎలక్ట్రిక్ అండ్ సిఎన్జి వెహికల్స్ మాత్రమే ఉంటాయని చెప్పి సగర్వంగా భారతదేశంలోనే నాకు తెలిసి మొట్టమొదటి మున్సిపాలిటీ, మా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి మున్సిపాలిటీ అవబోతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నెట్ జీరో దిశగా గౌరవ ముఖ్యమంత్రి.